అందరికీ నమస్కారం అండి. ఏపీ ప్రభుత్వానికి బిగ్ షాక్, వాలంటీర్ల సంచలన ప్రకటన అంటూ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏపీలో గత వైసీపీ ప్రభుత్వం తీసుకువచ్చిన వాలంటీర్ వ్యవస్థపై చర్చలు జరుగుతున్నాయి. వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తారా లేదా అనే సందేహాలు గ్రామ వాలంటీర్లలో నెలకొన్నాయి. వాలంటీర్ వ్యవస్థను కొనసాగించడం రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారింది. వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని కూటమి ప్రభుత్వం పదే పదే చెబుతున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో వాలంటీర్ల సేవలు ఎలా ఉపయోగించుకోవాలో కసరత్తు చేసి ఓ నిర్ణయం తీసుకుంటామని స్వయంగా సీఎం చంద్రబాబు చెప్పారు. అయితే ఇటీవలే వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలని టీడీపీ నేత చేసిన వ్యాఖ్యలపై వాలంటీర్లు మండిపడ్డారు. ఈ నేపథ్యంలో వాలంటీర్ వ్యవస్థను త్వరలోనే రద్దు చేయాలంటూ డిమాండ్లు వస్తూ ఉండడంతో వాలంటీర్లు సంచలన ప్రకటన చేశారు. వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలంటూ టీడీపీ నేత, పంచాయతీరాజ్ ఛాంబర్ రాష్ట్ర అధ్యక్షుడు వైవీబీ రాజేంద్ర ప్రసాద్పై తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. రాజేంద్ర ప్రసాద్ చేసిన వ్యాఖ్యలను వెంటనే ఆయన ఉపసంహరించుకోవాలని, లేదంటే 2,60,000 మంది వాలంటీర్లు వీధి పోరాటాలకు దిగుతారని హెచ్చరించారు. వాలంటీర్ల గౌరవ వేతనాన్ని పంచాయతీ కార్యదర్శులు, కౌన్సిలర్లకు ఇవ్వాలని కోరడం దారుణమని పేర్కొన్నారు. తమని తిరిగి విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ నెల 18వ తేదీ నుంచి జరగబోయే ఏపీ కేబినెట్ భేటీలో వాలంటీర్ వ్యవస్థపై మంత్రివర్గం కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది.